ఇప్పుడు మన రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ ఎవరైనా నిజాయితీగా అంగీకరించాల్సిన విషయం ఏంటి అంటే, ఒక పాలన ఎలా ఉండాలి, ఒక నాయకుడు ఎలా ఉండాలి అంటే టక్కని గుర్తొచ్చేది YSR జమానా అని. నాయకుడు ఎలా ఉండాలి అంటే వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారి లాగా ఉండాలి అని. ఈవెన్ నిన్న కూడా వరంగల్లో మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు మాట్లాడుతూ ఉన్నప్పుడు సభ మీద నుండి ముఖ్యమంత్రి అంటే ధైర్యంగా ఉండాలి, గంభీరంగా ఉండాలి. వైఎస్ రాజశేఖర్ రెడ్డి అని ఒక కాంగ్రెస్ ముఖ్యమంత్రి ఉండే, ముఖ్యమంత్రిగా వైఎస్ రాజశేఖర్ రెడ్డి అని చెప్పి అన్నప్పుడు ఆ సభ నుంచి వచ్చినటువంటి రీసౌండ్ స్పందన అయినా, తన ఆరోగ్యశ్రీ గురించి కేసీఆర్ గారు మరొకసారి గుర్తు చేసి ప్రశంసించిన విధానమైన, 16 సంవత్సరాలు ఆయన రాజశేఖర్ రెడ్డి గారు చనిపోయి ఎక్కడే కూడా వన్నె తగ్గలే. పైపెచ్చు ఆయన మీద గౌరవం రాజకీయ పార్టీలకు అతీతంగా పెరుగుతూ పోతూ ఉంది. ప్రస్తుతం తెలుగు రాష్ట్రాల్లో పరిపాలనలు చూస్తూ ఉంటే అలివి మాలిన కక్షపూరిత రాజకీయాల దగ్గర నుండి, వేధింపుల దగ్గర నుండి, రాష్ట్రాల అభివృద్ధుల మీద దృష్టి పెట్టకుండా కులాల పేరుతో, మతాల పేరుతో విభజన తీసుకొచ్చి అసలు అసహ్యం వేస్తుంది. సీరియస్లీ ఈ రాజకీయాలు, ఈ కథలు చూడాలి అంటే చాలా అసహ్యం వేస్తుంది. అందుకని చెప్పి ఎవరైనా రాజశేఖర్ రెడ్డి గారు లాంటి నాయకులు కావాలి, రాజశేఖర్ రెడ్డి లాంటి పాలన కావాలి, ప్రత్యర్థులనైనా కూడా నవ్వుతూ దగ్గరికి తీసుకోగలిగే మనస్తత్వం ఉన్న వ్యక్తి, ఆ లీడర్షిప్లో హుందాతనం, తీసుకునే నిర్ణయాల్లో దృఢచిత్తం, కన్సిస్టెన్సీ, కమిట్మెంట్, ప్రజలకు ఏదో ఒకటి చేయాలని చెప్పే తపన ఈరోజు కూడా తెలంగాణలో కూడా రాజశేఖర్ రెడ్డి గారికి ఉన్నటువంటి ఆ ప్రభ ఎక్కడే కూడా రవ్వంత కూడా తగ్గలేదంటే నిజంగానే కేవలం 5 సంవత్సరాల 3 నెలలు, లేదంటే ఒక 5 సంవత్సరాల 4 నెలలు, ఇంత తక్కువ టైంలోనే రాజశేఖర్ రెడ్డి గారు ఎంతటి ముద్ర వేశారో, ఒక నాయకుడిగా చాలా కాలం పాటు రాజశేఖర్ రెడ్డి గారు సజీవంగా ఉండిపోతారు అని నిజంగానే కేసీఆర్ గారు రాజశేఖర రెడ్డి గారి పేరు ప్రస్తావించినప్పుడు ముఖ్యమంత్రికి ధైర్యం, ముఖ్యమంత్రికి ఆ గంభీరం, హుందాతనం, అసలు ఒక నాయకుడికి ఏ క్వాలిటీ ఉండాలి అని చెప్పి ఎవరైనా కోరుకుంటారో అలాంటి ప్రతి క్వాలిటీ ఉన్నటువంటి వ్యక్తి రాజశేఖర్ రెడ్డి గారు. ఒక నాయకుడికి ఎందుకు ఈ క్వాలిటీ ఉంటే వాళ్ళ నాయకులు అంటాం అని ఒక 10 క్వాలిటీలు చెప్పామంటే ఆ 10 క్వాలిటీలు కూడా ఉన్న వ్యక్తి, 10 క్వాలిటీలు కూడా జెన్యూన్గా ప్రజల జీవితాల్లో మార్పులు తీసుకురావాలి, ప్రజల కోసం ఖచ్చితంగా ఏదో ఒకటి చేయాలని చెప్పి పరితపించిన వ్యక్తి. ఆఫ్ కోర్స్ లేండి, ఆయనకు ఒక పాలకుడిగా వచ్చిన ఆలోచనలే కాదే కదా ఇవి. ఒక డాక్టర్గా, ఒక రూపాయి డాక్టర్గా తన ప్రస్థానం మొదలైన దగ్గర నుంచి కూడా ఏదో ఒకటి చేయాలి జనానికి అని చెప్పి ఆ పరితపించిన వ్యక్తే కదా. సో అందుకే కాబోలు వైఎస్ రాజశేఖర్ రెడ్డి అనే పేరు వినగానే చాలామంది ఇప్పటికీ కూడా ఒక తన్మయత్వంలోకి వెళ్తారేమో. YSR అనే ఆ పేరు వినగానే, రాజశేఖర్ రెడ్డిని చూడగానే, కేసీఆర్ గారి సభలో ఆ జనాల స్పందన చూస్తే మరొకసారి వావ్. తనను వ్యతిరేకించే రాజకీయ పార్టీల నుంచి, తనను వ్యతిరేకించే రాజకీయ పార్టీల అభిమానుల నుంచి, కార్యకర్తల నుంచి కూడా నాయకుడు అంటే అలా ఉండాలి అని చెప్పి అనిపించుకోవడం నిజంగానే గ్రేట్.